Hundred percent bro, Bharani గారు టాప్ ఫైవ్లో ఉంటాడని నేనే చెప్పాను చాలా వీడియోలలో. ఎందుకంటే ఆయన చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఆయన అంత స్ట్రాంగ్ ఎవరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చాలా అంటే మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉంటాడు, గేమ్ కూడా ఆడతాడు అనుకుంటాడు. కానీ ఆయన లోపల అందరు ఏమనుకున్నారంటే ఆయన ఇంకా గేమ్ లోపల పెట్టిండు, తీస్తలేడు తీస్తలేడు అని. సిక్స్ వీక్స్ అయ్యేటరికి అందరికి బోర్ కొట్టేసింది, ఈయన గేమ్ ఓపెన్ అప్ చేస్తలేడు, గేమ్ ఓపెన్ అప్ చేస్తలేడు. ఆయన ఓపెన్ అదే, ఆయన గేమ్ ఓపెన్ ఏం చేయలేదు, ఆయన ఆయన ఓపెన్ మైండ్తో ఉన్నాడు ఆల్రెడీ. కాకపోతే అందరూ ఏమనుకున్నారంటే నా గేమ్ మైండ్ గేమ్ ఆడుతున్నాడు, మైండ్ గేమ్ ఆడుతున్నాడు అనుకుంటున్నారు. తనుజ వల్ల అయితే ఎఫెక్ట్ అయితే ఏం పర్లేదు, ఎవరికి భరణి గారికి తనుజ వల్ల ఎఫెక్ట్ అయితే చాలా తక్కువ జరిగింది. మన దివ్య వల్ల అయితే ఎక్కువ జరిగింది బ్రో. ఫస్ట్ కాంపిటేటర్ అని చెప్పేసి దివ్య చెప్పింది, తర్వాత ఈయన ఇద్దరు దగ్గరికి పోయింది, ఇద్దరు ఒకటయ్యారు. ఈయన ఇంకా అప్పటి నుంచి గేమ్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఏం లేదు. అసలు ఎందుకు పోయిండో బిగ్ బాస్కి అర్థమైతలేదు. ఆయన అప్పటి నుంచి మొత్తం మారిపోయింది. థర్డ్ వీక్ నుంచి థర్డ్ వీక్ వరకు టాప్ టాప్ ఫైవ్లోనే ఉన్నాడు ఆయన. మనం ఆయనని ఎంతైతే ప్రేమించినామో అంత ద్వేషించుకోవాల్సిన పరిస్థితి తెచ్చారు ఆయన. ఆయన family relations already Nagarjuna sir రెండు మూడు వీక్లలో సండే సాటర్డే వచ్చినప్పుడు చెప్పారు, ఇంతకుముందు దసరా ఈవెంట్ అప్పుడు కూడా చెప్పారు, ఎమోషన్స్ మెయింటైన్ చేయడానికి మనం బిగ్ బాస్లోకి రాలేదు, సెల్ఫ్గా మనకి ఏదైనా సరే సెల్ఫ్గా ఉండాలి, మనం గేమ్ ఆడడానికి వచ్చినప్పుడు గేమ్ ఆడడానికే ఉండ గేమ్ కూడా ఆడాలి, అట్ the time రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వాలి. బట్ రిలేషన్షిప్ వద్దంటలేము ఎవరం, వాల్యూ ఇవ్వాలి. నీ గేమ్ కూడా నువ్వు ఆడాలి, నువ్వు స్టాండ్ ఉండాలి కదా. నీకంటూ ఒక స్టాండ్ లేనప్పుడు నువ్వు వేరే వాళ్ళ స్టాండ్ కోసం నువ్వు బిగ్ బాస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. నువ్వు వేరే వాళ్ళ స్టాండ్ కోసం వెళ్ళేమంటే నువ్వు బయటనే ఉండాలి. వేరే వాళ్ళ స్టాండ్ కోసం నీ స్టాండ్ నువ్వు తీసుకుంటేనే బిగ్ బాస్లో ఉండాలి బ్రో, అది ఎవరైనా సరే.